జోహార్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి వేడుకలు కోవూరు మండలంలో ఈరోజు కోవూరు పార్టీ ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. భవిష్యత్తు మనదే అని చెప్పని కళ్ళ ముందు కనపడుతుంది. ముందుగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు నాలుగో తారీఖున రాబోయే రిజల్ట్లో కోవూరు నియోజకవర్గ గడ్డపైన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయమని చెప్పని సుస్పష్టంగా తెలుస్తుంది. విపిఆర్ దంపతుల సహకారంతో, అదేవిధంగా పోలంరెడ్డి వాళ్ళ సహకారంతో కోవూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటామని చెప్పని చాలా సంతోషకరంగా ఈ వార్త నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. వైఎస్ఆర్సీపీ పరిపాలనకి అంతం చరమగీతం పాడేదానికి అతి దగ్గరలోనే సమయం ఆసనమైందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎన్టీఆర్ గారి ఆశయాలు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర పురోభివృద్ధి పురోగతి ఏ విధంగా ఉండాలని అహర్నిశలు పాటుపడి తర్వాత రోజుల్లో పార్టీని పార్టీ సారథిగా రన్ చంద్రబాబు నాయుడు గారికి పగ్గాలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. గడిచినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో ఈ దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేశారు. రైతులను అన్ని విధాలుగా మోసం చేసేదానికి పోలవరాన్ని పూర్తి చేయకుండా వచ్చారు. జబ్బులు వస్తే హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీని అన్ని నిర్ము నిర్వీర్యం చేశారు. ఇలాంటి మహామహా గొప్ప గొప్ప పథకాలన్నింటిలో కూడా నిర్వీర్యం చేసేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి అధోగతి పాలు చేసేసారు. అయితే శుభసూచకంగా నిన్న జరిగేటువంటి ఎలక్షన్స్లో ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నూట యాభై ఒక్క స్థానాలకు పైగా పైచిలకు కైవసం చేసుకొని ఆంధ్రప్రదేశ్ని పూర్వవైభవం తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేసేదానికి ఎటువంటి సంకోచం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నాలుగో తారీఖున సంబరాలు జరుపుకునేదానికి సిద్ధంగా ఉండమని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఆనందోత్సాహాల్లో పాల్గొని కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో మనకి దారి చూపించినటువంటి మన అన్న నందమూరి తారక రామారావు రామారావు గారిని నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయన్ని నివాళులు అర్పించినందుకు ఈరోజు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కార్యకర్తలందరికీ ఒకటే ఒకటి భరోసా ఇస్తున్నాం. విపిఆర్ దంపతులు రేపు పొద్దున సెంట్రల్లో విపి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంత్రి అవ్వడం ఖాయం. అదేవిధంగా రాష్ట్రంలో ప్రశాంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మనందరికీ కూడా మంత్రిగా మన ముందుకు వస్తారు. కార్యకర్తలందరికీ జరగాల్సినటువంటి న్యాయం పూర్తి స్థాయిలో జరుగుతుంది. నియోజకవర్గ అభివృద్ధి వాళ్ళ చేతుల్లోకి తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ప్రశాంత్ రెడ్డి గారు నిలబెడతారని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత పదమూడవ తేదీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పాటుపడినటువంటి మా కుటుంబ తెలుగుదేశం కార్యకర్తలకి, అభిమానులందరికీ ముందుగా పాదాభివందనం తెలియజేస్తూ, మహానుభావుడు నందమూరి తారక రామారావు ఆయన నటన నటనలో అయినా రారాజే, రాజకీయాల్లో రారాజే. అటువంటి మహానుభావుడు జయంతి జయంతిని నూట ఒకటో జయంతిని ఈ కోవూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో చేసుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ గత ఐదేళ్లలో దళితుల్ని అనేక మందిని చంపి చిత్రహింసలకు గురి చేసి ఏ యొక్క వర్గం పడనటువంటి ఇబ్బందులకి రేపు ఈ మహానుభావుడి ఈ మంగళవారం, ఇదే మంగళవారం రేపు మా దళితులందరికీ విముక్తి వచ్చే రోజు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ నియోజకవర్గం కోసం గత ఇరవై ఏళ్లుగా పోలంరెడ్డి గారు చేసినటువంటి కృషి సేవలు దాన్ని మైమరిపించే విధంగా రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు పోలంరెడ్డి గారి వాళ్ళ సహకారంతో వీళ్ళ యొక్క అభ్యున్నతితో కలిపి ఈ నియోజకవర్గాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తారని చెప్పి కోవూరు పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.